Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం, ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. జకరియా గ్రంథం నుండి మనం వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము జకరియా గ్రంథము 8వ అధ్యాయము 1 నుండి 13 వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి 3 వచనాలు చదువుకుందాం. మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా, మిగుల ఆసక్తితో నేను సీయోను విషయమందు రోషం వహించి ఉన్నాను. బహు రౌద్రము గలవాడనై దాని విషయమందు నేను రోషము వహించి ఉన్నాను. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను సీయోను నొద్దకు మరలా వచ్చి యెరూషలేములో నివాసము చేతును. సత్యమును అనుసరించు పురమనియు సైన్యములకు అధిపతియగు యెహోవా పర్వతము పరిశుద్ధ పర్వతమనియు పేర్లు పెట్టబడును. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ధైర్యంగా ఉండుడి, బీ స్ట్రాంగ్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఇస్రాయేల్ ప్రజలు చెర నుండి తిరిగి వచ్చిన తర్వాత వారు స్థిర నివాసం ఏర్పరచుకోవడంలో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఆలయము శిథిలావస్థలో ఉండగా అనేకమైన అడ్డంకులు వారికి ఎదురైనాయి. వారు తమ రాజ్యముతో నిండినటువంటి యెరూషలేమునకు తిరిగి వచ్చినప్పుడు వారికి మనుగడ అనేది ప్రాథమిక ఆందోళనగా ఏర్పడింది. అయితే దానికి బదులుగా నిరాశ చెందినటువంటి ప్రజల పట్ల దేవుడు తన ఉద్వేగభరితమైనటువంటి ప్రేమను వ్యక్తం చేశాడు. యెరూషలేములో సమాధానాన్ని, శాంతిని పునరుద్ధరించడానికి ఆయన ప్రయత్నించాడు. తాను మరోసారి వారితో మాట్లాడుతూ వారికి దేవుడిగా ఉంటానని, యెరూషలేమును సమగ్రత మరియు న్యాయంతో పరిపాలిస్తానని ఆయన వారికి హామీ ఇచ్చినట్లుగా ఈ లేఖనంలో మనం చదువుతున్నాం. దేవుడు వారిని ఆలయాన్ని పునర్నిర్మించడం కొనసాగించమని ప్రోత్సహించి ఉన్నాడు. వారు చేయాల్సినటువంటి పనిని వారు కొనసాగించేటట్లుగా దేవుడు వారిని ప్రోత్సహించినట్లుగా ఈ లేఖనం మనకు తెలియజేస్తుంది.
ఇందులో దేవుడెవరు అని మనం గమనించినట్లయితే 4 నుండి 8 వచనాల్లో దేవుడు సీయోనుకు తిరిగి వచ్చినప్పుడు శాంతి తిరిగి వచ్చింది మరియు పిల్లలు, వృద్ధులు వీధుల గుండా స్వేచ్ఛగా తిరిగారు. నిబంధన పునరుద్ధరించబడింది. దేవుడు మరలా వారికి దేవుడయ్యాడు. ఆయన వారి మధ్య నివసించాడు. ప్రజల దృష్టిలో ఈ పునరుద్ధరణ అసాధ్యంగా అనిపించింది. పూర్తిగా ధ్వంసమైనటువంటి నగరము, శిథిలమైపోయినటువంటి పట్టణము తిరిగి పునరుద్ధరణ చెందుతున్నటువంటి ఆ యొక్క నమ్మకము వారికి అది అసాధ్యంగా అనిపించింది. కానీ దేవుడు దానిని సాధించాడు. దేవుడు దాన్ని సాధ్యపరిచాడు. వారికి పునరుద్ధరణ అనుగ్రహించి ఆ పట్టణము తిరిగి స్థాపించబడినట్లు దేవుడు సహాయం చేసినట్లుగా ఈ లేఖనంలో మనం చూస్తాం. ఈ విధంగా మన వ్యక్తిగత జీవితాల్లో కూడా మనం దేవుని వైపుకు వచ్చినప్పుడు దేవుడు మన జీవితంలోకి తిరిగి వచ్చి మన మధ్య నివసించి మనకు నిజమైనటువంటి శాంతిని అందిస్తాడు. దేవుడు వచ్చినప్పుడు మనకు నిజమైనటువంటి సమాధానం మనం చూడగలుగుతామనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే 10 నుండి 13 వచనాల్లో దేవుని ప్రజలు అవిధేయత నుండి వినయ విధేయత వైపు మళ్ళినప్పుడు అది ప్రపంచ మార్పుకు నాంది పలుకుతుంది. లోకం పూర్తిగా సమాధానపరచబడడానికి కారణమవుతుంది. దేవుని ప్రజలు విధేయత చూపినప్పుడు అరణ్య భూమి ఫలాలను ఇస్తుంది. దేవుడు దాన్ని సస్యశ్యామలం చేస్తాడు. ఎండిపోయినటువంటి ఆకాశము మరలా మంచును కురిపిస్తుంది. ఒకప్పుడు వ్యతిరేకించినటువంటి వారు సమాధాన పడతారు. ఒకప్పుడు శపించబడిన వారు ఆశీర్వాదాలకు పాత్రులవుతారనేది లేఖనం తెలియజేస్తుంది. విధేయత యొక్క తక్షణ ప్రతిఫలాలను మనము ఇప్పుడు చూడకపోయినా ప్రభు తెచ్చే భవిష్యత్తు కోసం మనం పట్టుదలతో ఎదురు చూడాలనేది ఈ భాగం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈరోజు మనం దేవుని వైపు తిరిగినప్పుడు మన పరిస్థితులు వెంటనే మెరుగుపడ్డట్లుగా కనపడకపోయినప్పటికీ దేవుడు ఖచ్చితంగా మన జీవితాల్ని పునరుద్ధరిస్తాడనేటువంటి విశ్వాసం, ఆ నమ్మకం మనం కలిగి ఉండాలి అనేది ఈ వాక్య భాగంలో మనం గమనించగలుగుతుంటాం. కాబట్టి దేవుని మీద ఆధారపడుతూ, దేవునిపై విశ్వాసం ఉంచుతూ మనం ధైర్యంగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ధైర్యంగా ఉండి దేవుని పనిలో ముందుకు సాగినట్లయితే దేవుడు తిరిగి మనల్ని ఆయన స్థాపించగలడు, పునరుద్ధరించగలడు. ఏదైతే మనం కోల్పోయి ఉన్నామో తిరిగి దాన్ని మనం పొందేలాగా దేవుడు మనకు సహాయం చేస్తాడనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంటుంది. యూదా ప్రజలు వారు చెరకు కొనిపోబడినప్పటికీ దేవుడు వారిని తిరిగి వారి యొక్క దేశానికి నడిపించి వారిని అక్కడ పునరుద్ధరించి వారు యథావిధిగా జీవించేటట్లు దేవుడు ఆ పట్టణాన్ని కోరుకున్నట్లుగా, యెరూషలేమును ఆయన స్థాపిస్తున్నట్లుగా ఈ వాక్యంలో మనం చూడగలుగుతున్నాం.
అదే రీతిగా మన జీవితాల్లో కూడా మనం దేవుని వైపు తిరిగినప్పుడు వినయంతో, విధేయతతో ప్రభును మనము సేవిస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా తన కృపను మనకు అందివ్వగలడు. ఆయన సహాయాన్ని మనకు అందించి మన జీవితాల్ని బలపరచగలడు అనేది దేవుడు మనకి ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా ప్రతిదినం మన జీవితాలు దేవుని మీద ఆధారపడి జీవించుటకు, దేవుని నడిపింపు మనం పొందుకొని ముందుకు సాగుటకు దేవుడు సహాయం చేయనట్లు దేవుని సహాయం కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు దేవ, మీకు వందనాలు. మా జీవితాల్లో నాయన నీవు చాలిన దేవుడు నమ్ముటకు సహాయం చేయండి. పూర్తి పునరుద్ధరణ కొరకు మేము ఎదురు చూస్తున్నప్పుడు మా విశ్వాసాన్ని మేము కాపాడుకున్నట్లు మాకు బలాన్ని ప్రసాదించమని, మేము ధైర్యంగా ఉండే కృప మాకు దయచేయమని, మీ చిత్తాన్ని బట్టి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్నటువంటి ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడైండి కాపాడును గాక. ఆమేన్.